శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. మరి గోచారరీత్యా ఈ యొక్క మరి మార్చి నెలలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందామండి. ఈ వృషభ రాశి వారికి ఈ మార్చి నెలంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. బంధువులు, మిత్రులు సహాయ సహకారాలు కూడా చాలా బాగుంటాయి. సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పరిచయాలతో మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. మీరు తలపెట్టిన ఏ కార్యమైనా సరే అవలీలగా ముందుకు వెళ్తారు. ముఖ్యంగా మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది ఈ నెల. కొన్ని విషయాల్లో ఆచిచూచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొంత మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని విషయాల్లో దూకుడుగా వ్యవహరించడం వల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఎదురవుతున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా సంఘంలో ఉన్న పెద్దవారి పరిచయాలతో మీరు సకాలంలో పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. మంచి లాభాన్ని ఆర్జిస్తారు. ఈ నెలలో మీకు ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఖర్చు కూడా చాలా తక్కువగా పెడతారు. నూతన వాహనాలు కొనేవారికి కూడా మంచి సువర్ణ అవకాశంగా చెప్పవచ్చు ఈ నెల. అదేవిధంగా మరి తీర్థయాత్రలు, విహారయాత్రలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గృహంలో వివాహాది శుభకార్యాలు కూడా బాగా కలిసి వస్తాయి. బంధుమిత్రులతో కలిపి మీరు చాలా ఆనందంగా గడిపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ నెల. మాస ద్వితీయార్థంలో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి కాబట్టి కొన్ని విషయాల్లో మాట్లాడేటప్పుడు కానీ ఏవైనా కొన్ని పనులు దగ్గర కొంతమంది బయట వ్యక్తులతో కొన్ని చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటే చాలా బాగుంటుందండి ఈ నెల. ఇక ఎవరైతే వృషభ రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. మీ యొక్క వ్యాపారం అనేది కూడా మంచి లాభదాయకంగా నడుస్తుంది. ఈ జాయింట్ వ్యాపారస్తులకు కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ నెల పెట్టిన పెట్టుబడికి అధికంగా ధనం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ వ్యాపారం కూడా చాలా మంచిగా సాగుతుందండి. ఇక ఎవరైతే ఈ యొక్క వృషభ రాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుందని చెప్పాలి. ముఖ్యంగా మీరు గతంలో ఏవైనా మీ పై స్థాయి అధికారులతో బోనస్లు కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, లేదా ఏవైనా సుదూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్స్ విషయంలో చెప్పి ఉంటే మళ్ళీ తిరిగి ఒకసారి వారితో చెక్ చేస్తే ఆ యొక్క ట్రాన్స్ఫర్స్ కానీ, బోనస్లు కానీ, ఇంక్రిమెంట్స్ కానీ వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. మీ పై స్థాయి అధికారులు ఇచ్చిన పనులు సకాలంలో పూర్తి చేసుకోవడంతో మీకు ఈ నెలంతా కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇక ఎవరైతే మరి ఈ యొక్క వృషభ రాశిలో ఉన్న విద్యార్థులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. ఆ యొక్క పోటీ పరీక్షల్లో కూడా మంచి ఉత్తీర్ణ సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్టేట్, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాల కొరకై అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా బాగుంటుందండి. ఇక ఎవరైతే చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్నటువంటి ఈ యొక్క వృషభ రాశిలో ఉన్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగా ఉందనే చెప్పాలి. ముఖ్యంగా గతంలో ఏవైనా కొన్ని సమస్యల నుంచి రావాల్సిన ధనమైతే వచ్చే అవకాశాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. కానీ మీకు కొన్ని విషయాలలో అంటే నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికైతే ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. వృషభ రాశిలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ మార్చి నెలంతా కూడా చాలా బాగుంటుందండి. కాకపోతే కొంచెం మాస ద్వితీయార్థంలో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ యొక్క విషయాల్లో తగు జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక వీరు ఈ నెలలో చేసుకోవాల్సిన వచ్చేసి రెమెడీ వచ్చేసి ముఖ్యంగా మీరు సోమవారం రోజు నాడు బాగా గుర్తుంచుకోండి, సోమవారం రోజు నాడు శివాలయానికి వెళ్ళి ఆ యొక్క శివుడికి అభిషేకం చేసుకోండి. మీకు కుదిరితే ఈ యొక్క 4 వారాలు కానీ లేదా ఒక వారమైనా సరే వెళ్ళి ఆ యొక్క శివుడికి అభిషేకం చేసుకొని అక్కడే ఉన్నటువంటి బ్రాహ్మణోత్తముడికి కేజీంబావు బియ్యం దానం చేస్తే మీకు ఈ నెలంతా కూడా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అయితే కలుగుతున్నాయో అటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగి మీకు ఈ నెలంతా కూడా మంచి జరుగుతుందండి. శుభస్య శీఘ్రం.